Praise lord, హల్లెలూయా. దేవుని యొక్క నామానికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. పరిశుద్ధుడు, సర్వశక్తిమంతుడు, ఆయన కృప నిరంతరం మనపై ఉండును గాక. ఈ దినమున దేవుడు మనతో మాట్లాడుచున్న మాట యెషయా గ్రంథంలో నుంచి యాభై ఎనిమిదవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనములు. నా విశ్రాంతి దినమున వ్యాపారము చేయకుండా నాకు ప్రతిష్ఠితమైన దినమని నీవు ఊరకుండిన యెడల, విశ్రాంతి దినమున మనోహరమైనదనియు యెహోవాకు ప్రతిష్ఠిత దినమనియు ఘనమైన దినమనియు అనుకుని దానిని ఘనంగా ఆచరించిన ఎడల, నీకిష్టమైన పనులు చేయక వ్యాపారము చేయకయు లోకవార్తలు చెప్పుకొనుకయు ఉండిన ఎడల నీవు యెహోవా యందు ఆనందించెదవు. దేశము యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్నెక్కించెదను. నీ తండ్రి అయిన యాకోబు స్వాస్థ్యమును నీ అనుభవంలో ఉంచెదను. యెహోవా సెలవిచ్చిన వాక్కు ఇదే. ఆమేన్, హల్లెలూయా. చూడండి, విశ్రాంతి దినము అంటే దేవుని యొక్క పరిశుద్ధత దినము. మరి మనకి విశ్రాంతి దినము యేసుక్రీస్తు వారు చెప్పింది ఆదివారము. ఆదివారం మనకి విశ్రాంతి దినము. ఈ ఆదివారము మనం ఏం చేయాలంటే ప్రభువుని యేసుక్రీస్తు వారిని ఆరాధించాలి. ఏ రీతిగా? ఘనమైన దానిగా ఈ దినం అనుకుని ఇది దేవుడు మనకిచ్చిన కృపగా ఎంచి ఈ ఆదివారము దేవుని సన్నిధికి వేగంగా వెళ్ళాలి. దేవుణ్ణి మనం ఆరాధిస్తా ఆరాధించాలి. ఎందుకంటే దేవుని యొక్క విశ్రాంతి దినమప్పుడు మనము ఏం చేయాలంట? వ్యాపారం చేయకూడదు. ప్రతిష్ఠితమైన దినమని అంటే ఆ దినము మన కొరకే దేవుడు ప్రతిష్ఠించి ఉన్నాడని నమ్మి దేవుణ్ణి మనం ఆరాధించాలి. అందుకని ఆ రీతిగా మనం ఉన్న ఎడల ఎలాంటి మాటలు, చెడు వార్తలు కూడా వినొద్దు అంటున్నాడు దేవుడు. లోక వార్తలు, లోకమే ఏమి ఆచరించొద్దు, కేవలము ఆ దినమున దేవుణ్ణి ఆరాధించమంటున్నాడు దేవుడు. అలా చేస్తే గనక యేసయ్య ఏం చెప్తున్నాడంటే ఇక్కడ, నీవు యెహోవా యందు ఆనందించెదవు, దేశము యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్నెక్కించెదను, నీ తండ్రి అయిన యాకోబు స్వాస్థ్యమును నీ అనుభవంలో ఉంచెదను. యెహోవా సెలవిచ్చిన వాక్కిదే. మరి మన తండ్రి అయిన ఎవరు అంటే యేసుక్రీస్తు వారు మనకు తండ్రి, ఆదరణకర్త తండ్రి, మనకు తోడుగా ఉన్న తండ్రి. మనకి మన తండ్రి ఏ రీతిగా దేవుని మహిమ పొందుకున్నాడో, దేవుని ఆశీర్వాదాలు పొందుకున్నాడో అదే రీతిగా ఉంచుతానని దేవుడు పలుకుచున్న మాట ఇది. చూడండి, నిజంగా దేవుని యొక్క ప్రియులారా, పరిశుద్ధ దినము అందుకే అంత ప్రఖ్యాతమైనది. పరిశుద్ధ దినము అందుకే అంత ప్రత్యేకత. పరిశుద్ధ దినము అందుకే శ్రద్ధ కలిగి బుద్ధి కలిగి దేవుని యందుకు మనం పరిగెత్తాలి. ఆరు దినములు అయిపోయినాయి కదా, ఏడు దినములు మరి మనకి మండే టు సాటర్డే చూసుకుంటే సెవెన్ డేస్ కంప్లీట్ అయిపోతాయి. మరి సండే వస్తే మళ్ళీ ఇంకో డే ఎగస్ట్రా అవుతుంది చూడండి. అందుకనే ఆ సండే, ప్రతి సండే కూడా మనము దేవుని ఆరాధించాలి. ఆ రీతిగా మనం ఉండాలి, ఆ రీతిగానే మనం బ్రతకాలి. ఇది జ్ఞాపకం చేసుకోండి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ సర్వశక్తిమంతుడ సర్వాధికారి, మీకే వందనాలు అయ్యా, మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా నా పరమ తండ్రి. అయ్యా, నీ విశ్రాంతి దినము నీవు ప్రతిష్ఠించిన దినమని నా పరమ తండ్రి ఎరిగి అయ్యా నా పరమ తండ్రి యేసయ్యా, నీ ముందు మోకరిల్లి నిన్ను ఆరాధించే కృపను దయచేయండి, నిన్ను వేడుకునే భాగ్యం దయచేయండి అయ్యా. నా పరమ తండ్రి, విశ్రాంతి దినముకు మేము దూరమయ్యి నా పరమ తండ్రి శ్రమలకు దగ్గరమైపోయినామయ్యా. నీ విశ్రాంతి దినము నిన్ను ఆరాధించలేక నా పరమ తండ్రి శోధనలు బాధలు మన్ని మా నెత్తి మీద పెట్టుకున్నాం నా పరమ తండ్రి, క్షమించండి. మాకు నా పరమ తండ్రి జ్ఞానాన్ని బుద్ధిని దయచేయండి. వేగంగా నీ మందిరానికి వెళ్ళుటకు కృపని భాగ్యం దయచేయండి. శరవేగంగా నీ విశ్రాంతి దినం ఆచరించుటకు కృపని భాగ్యం దయచేయండి నా పరమ తండ్రి. రాజానికే వందనము, దేవానికే స్తోత్రం చెల్లించుకున్నాను నా పరమ తండ్రి. ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి అయ్యా. శ్రద్ధగా నా పరమ తండ్రి నమ్మకంగా ప్రతిష్ఠించిన దినమని నా పరమ తండ్రి ఘనంగా ఎవరైతే నీ విశ్రాంతి దినమును ఆచరిస్తున్నారో నా పరమ తండ్రి, నీ పునరుద్ధాన దినమును ఆచరిస్తున్నారు, వారందరినీ దీవించి ఆశీర్వదించి వారి కుటుంబాల్లో సమాధానం దయచేయమని, వారిని ఉన్నత స్థితిలో ఉంచమని యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాం నా పరమ తండ్రి. అదే రీతిగా నా పరమ తండ్రి హోలీ అదే రీతిగా holyspiritministries కూడా జ్ఞాపకం చేసుకోండి, దీవించి ఆశీర్వదించమని నజరేయుడు సర్వశక్తిమంతుడు దేవుడి నామంలోనే ఈ ప్రార్థన అంతా కూడా అడిగి వేడుకొంచున్నాం నా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.